హలో అండి, welcome to Suja's collection. Suji Telugu Vlogs తరఫున మరొకసారి అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మా అపార్ట్మెంట్ సెల్లార్లో కింద అయితే వినాయకుడిని పెట్టడం జరుగుతుంది. దానికోసం ముందు రోజు ఇవన్నీ కూడా ప్రిపరేషన్ చేయడం జరిగిందండి. సాయంత్రం మూడింటి కాడ నుంచి రాత్రి ఎనిమిది తొమ్మిది అయిపోయిందండి. అంతా అయినప్పటికీ పిల్లలు పెద్దలంతా కూడా కలిసి చేసుకున్నాము. డెకరేషన్ వాళ్ళు వెనకాల వైట్ క్లాత్ అంతా వేసి వెళ్ళిపోయారండి. మేము తర్వాత ఈ దండలు వెనకాల గ్రీన్ క్లాత్ అవన్నీ కూడా కట్టి రెడీ చేసుకున్నాము. కొంతమంది ఏమో పూలు కొట్టారు, కొంతమంది ఏమో డెకరేషన్ చేసాము. తర్వాత వినాయక చవితి రోజు వినాయకుడిని అయితే ప్రతిష్ఠ చేసాము. మేమైతే ఆ రోజు పిల్లల చేత సరస్వతీదేవి పూజ కూడా చేయించామండి. తర్వాత గురువారం రోజు మేమైతే పీటల మీద కూర్చోవడం జరిగింది. రెండు పూటలు కూడా మేమే కూర్చున్నామండి. పొద్దున్న అయితే పులిహార, ఈ కేసరి లడ్డు ఇచ్చామండి. లడ్డు అయితే మేము మూడు సంవత్సరాల నుంచి ఇస్తున్నాము. మేము వచ్చి ఇది మూడో సంవత్సరం. ఇలా కావాల్సినవన్నీ కూడా ముందుగా అన్నీ రెడీ చేసి ఒక పక్కన అయితే పెట్టుకున్నానండి, వెళ్ళేటప్పుడు ఏది మర్చిపోకుండా ఉండడానికి. తర్వాత మేమైతే పూజలో కూర్చోవడం జరిగింది.
దూర్వాక్షం ఓం విభ్రమతాయ నమః దూర్వాక్షం ఓం మోషికవాహనాయ నమః దూర్వాక్షం ఓం వినాయకాయ నమః దూర్వాక్షం ఓం ఈశపుత్రాయ నమః దూర్వాక్షం ఓం కుమారస్వామి నమః దూర్వాక్షం ఓం మహోకాయ నమః దూర్వాక్షం ఓం మోదకస్తాయ నమః దూర్వాక్షం ఓం లంబోదరాయ నమః దూర్వాక్షం ఓం గజకర్ణాయ నమః దూర్వాక్షం ఓం భిన్నదంతాయ నమః దూర్వాక్షం ఓం బాలచంద్రాయ నమః దూర్వాక్షం ఓం కపిలాయ నమః దూర్వాక్షం ఓం వికటాయ నమః దూర్వాక్షం ఓం విఘ్నరాజాయ నమః దూర్వాక్షం ఓం సర్వశ్రేష్ఠాయ నమః దూర్వాక్షం ఓం సర్వపూజితాయ నమః. జ్యోతి నమోస్తుతే. సాక్షాత్
అరిటాకులో ఏవి పెడుతున్నారు?
వ్యాయామ ప్రచోదయాత్. సత్తా సత్యం దర్శయామి విద్యామి చుట్టూ తిప్పాలి. సత్తా సత్యం దర్శయామి విద్యాం.
ఇలా పూజలన్నీ అయిపోయి ఆదివారం అయితే మేము నిమజ్జనం చేసామండి. ఆ రోజు అయితే CMR వాళ్ళు వచ్చి mehandhi పెట్టారు. వాళ్ళ షాప్ గురించి ప్రమోషన్ లాగా వచ్చారండి వాళ్ళు. వాళ్ళ వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చి mehandhi అయితే అందరికీ పెట్టడం జరిగింది. తర్వాత మధ్యాహ్నం భోజనాలు అయిపోయిన తర్వాత లడ్డు వేలం పాట అయితే పెట్టారండి. బాగా జరిగింది వేలం పాట కూడా. అవన్నీ కూడా క్లిప్పింగ్స్ యాడ్ చేస్తాను, చూడండి. ఈ పాడిన వాళ్ళకైతే ఇలాగా లడ్డు ఇచ్చి చిన్న సత్కారం లాగా చేశారు.
తర్వాత ఇలాగా అందరూ కూడా కొబ్బరికాయలు కొట్టి వినాయకుడిని అయితే రప్పించారండి. వ్యాన్ వచ్చి వ్యాన్లో అయితే రప్పించి అపార్ట్మెంట్ చుట్టూ కూడా మూడు రౌండ్లు అయితే వేస్తారండి. పిల్లలందరూ కూడా బాగా డ్యాన్స్లు అవి చేశారు. తర్వాత వినాయకుడికి అయితే దిష్టి తీసి సాగనంపామండి. బాగా జరిగింది. మళ్ళీ సంవత్సరం రావయ్యా అని చెప్పి అందరూ కూడా పంపించాము.